గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka village Vihari. ఈ వీడియోలో అత్యంత అద్భుతంగా స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ధర్మపురి క్షేత్రాన్ని అయితే చూపించబోతున్నాను. మనం చూస్తున్నది ఇది వేములవాడ లొకేషన్. ఈ ఆలయానికి వెళ్ళాలంటే వేములవాడ నుంచి వెళ్తే మనకు దగ్గరగా ఉంటుంది. అందుకనే నేను వేములవాడ నుంచి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ ధర్మపురి క్షేత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. ధర్మపురిలో యమధర్మరాజు యొక్క ఆలయాన్ని దర్శించుకుంటే యమగండం ఉండదని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ధర్మపురి క్షేత్రానికి ధర్మపురి అని ఎలా పేరు వచ్చిందో రెండు కథనాలు ఉన్నాయి. మనం వీడియోలో కంటిన్యూ అవుతూ ఆలయం యొక్క విశేషాలు, ఆలయం యొక్క ప్రత్యేకత చెప్పుకుందాం పదండి. ఫ్రెండ్స్, ఇక్కడికి రాగానే మనకు గోదావరి నది దర్శనమిస్తుంది. ఇదంతా ప్రాంతం వచ్చేసి గోదావరి నది పారే స్థలము. ఇక్కడ ప్రతి ఒక్క భక్తుడు స్నానాలు చేసి నరసింహస్వామిని దర్శనం అయితే చేసుకుంటాడు. చాలా అద్భుతంగా పరిశుద్ధమైన నీరుతో ఇక్కడ గోదావరి నది ప్రవహిస్తుంది. ప్రతి ఒక్క భక్తుడు దీంట్లో స్నానం చేస్తే పాపాలు తొలుగుతాయని చెప్తూ ఉంటారు. మరియు చనిపోయిన వారి అస్థికలు దీంట్లో కలిపితే వాళ్ళ ఆత్మ శాంతిస్తుందని చాలామంది తెలంగాణలో ఇక్కడ అస్థికలు కలపడానికి ఇక్కడికి వస్తారు. ఈ నది దక్షిణముఖంగా ప్రవహిస్తుంది. ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులకు శివకేశవులు దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఆలయానికి ధర్మపురి క్షేత్రం అని ఎలా వచ్చిందో తెలుసుకున్నట్టయితే కనుక, యమలోకంలో నిత్యం పాపులను శిక్షిస్తూ తీరిక లేకుండా గడిపే యముడు ఒకరోజు ధర్మపురికి వచ్చి సమీపంలో గోదావరి స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకున్నాడట. దర్శించుకొని అక్కడే కొలువుదీరాడని స్థల పురాణం. అందుకే యమధర్మరాజు దర్శించుకున్న ఆలయం కాబట్టి ధర్మపురి అని పేరు వచ్చింది. ఈ ఆలయానికి ఇంకో కథనం కూడా ఉంది. పామునే పతిగా పొందిన సత్యాదేవి ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా ఫలితం లేక చివరికి ధర్మపురి వచ్చి నరసింహస్వామిని దర్శించుకుందట. గోదావరి స్నానం ఆచరించగానే సత్యాదేవి భర్తకు సర్పరూపంపై సుందర రూపం వచ్చినట్టుగా స్థల పురాణం చెప్తుంది. అందువల్లే ధర్మపురిని దర్శించుకున్న వారికి యమగండం ఉండదని నానుడి వచ్చిందని ఇక్కడ స్థానికుల విశ్వాసం.
ధర్మపురి పట్టణం వేద ప్రాచీన సంస్కృతికి, సంగీత వేదాలకు పుట్టినిల్లని చెప్తూ ఉంటారు. మరి ధర్మపురి క్షేత్రం ప్రత్యేకత ఏమిటి? యమధర్మరాజు ఆలయం, బ్రహ్మ యొక్క గుడి ఉందా అనేది ఈ వీడియోలో మనం ఆలయం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం పదండి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ యారో మార్క్ అయితే కనబడుతుంది కదా, అదే యమధర్మరాజు యొక్క ఆలయము. అక్కడి నుంచి మనము యమధర్మరాజును దర్శనం చేసుకున్న తర్వాతే మనం నరసింహస్వామిని అయితే దర్శనం అయితే చేసుకుంటాము. ఫ్రెండ్స్, ఆలయ ప్రాంగణంలో గర్భగుడిలో వీడియోలు అయితే తీయరాదు కాబట్టి, ఫోటోలు కెమెరాలు నిషిద్ధం కాబట్టి మనం ఆలయ ప్రాంతం అయితే ప్రాంగణం అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నది స్వామివారి నరసింహస్వామివారి గర్భగుడి. మనకు ఎల్లో కలర్లో కనపడుతుంది కదా, ఇదే ఆ స్వామివారి యోగానంద లక్ష్మీ నరసింహ స్వామివారి గర్భగుడి. ఇదంతా లోపల నరసింహస్వామి యొక్క ఆలయ ప్రాంగణము. ఇక్కడ ఆళ్వార్లు కూడా మనకు దర్శనమిస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా ఈ ఆలయం కాకతీయుల చాళుక్యుల నిర్మాణాలు అయితే మనకు కనబడతాయి. మనకి నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలోనే మనకు అద్దాల మేడ ఉంటుంది. దీంట్లో స్వామివారు ఊయలలో ఉంటారు. ఊయలు కూడా ఊపొచ్చు. దీంట్లోకి పది రూపాయల టికెట్ అయితే ఉంటుంది. మనం వెళ్ళి ఆ ఊయలను అయితే ఊపవచ్చు. ఇక స్వామివారిని అయితే దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తే ఇక్కడ అన్నదానం అయితే ఉంటుంది. మరియు తులాభారం, భక్తులు స్వామివారికి సమర్పించే కానుకలు తులాభారం ద్వారా మనం ఇక్కడ సమర్పించుకోవచ్చు. ఇక్కడ తులాభారం కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదే వెంకటేశ్వర స్వామి ఆలయము. ఈ ఒకే ప్రాంగణంలో మనము యోగానంద లక్ష్మీ నరసింహస్వామిని, వెంకటేశ్వర స్వామిని, వేణుగోపాల స్వామిని, ఉగ్ర నరసింహస్వామిని నాలుగు ఆలయాలనైతే ఒకే ప్రాంగణంలో చాలా అద్భుతంగా దర్శనం చేసుకోవచ్చు. మనం ఇక్కడ చూడవచ్చు, చాళుక్యుల కాకతీయుల నిర్మాణాలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. చాలా అద్భుతంగా రాతి నిర్మాణాలతో ఈ ఆలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయం పద్నాలుగవ శతాబ్దంలో బహమనీ సుల్తాన్ల దండయాత్రలో ధ్వంసమైందని చెప్తూ ఉంటారు. ఇక్కడ రామలింగేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. ఆ ఆలయంలో కూడా చాలా ధ్వంసానికి గురైంది. తిరిగి ఈ ఆలయాన్ని పదిహేడవ శతాబ్దంలో పునరుద్ధరించినట్టు చెప్తూ ఉంటారు.
ఇదే వెంకటేశ్వర స్వామి రాగి ధ్వజస్తంభము చాలా అద్భుతంగా ఉంటుంది. అతి పురాతనమైన వెంకటేశ్వర స్వామి ధ్వజస్తంభం మనం ఇక్కడ దర్శించుకోవచ్చు, చూడవచ్చు. పురాతనం నాటి రాగితో చేసిన ధ్వజస్తంభం చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఈ ఆలయాల దగ్గర చాలా అద్భుతంగా ధ్వజస్తంభాలు రాగితో చేసినవి పురాతనం నాటి మనకు ధ్వజస్తంభాలు అయితే కనబడుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఆలయంలో చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంటుంది. నరసింహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడే ప్రసాదాలు తీసుకుంటూ ఉంటారు చాలామంది భక్తులు. ఇక ఈ ఆలయంలో మనం దర్శించుకోవాల్సింది ఇదే వేణుగోపాల స్వామి ఆలయం. చాలా అద్భుతంగా వేణుగోపాల స్వామి మనకు దర్శనమిస్తూ ఉంటాడు. ఈ క్షేత్ర ప్రాంగణంలో పండితులు ఎప్పుడు వేదాలు చదువుతూ ఉంటారు. అందుకే ధర్మపురి పట్టణం వేదాలకు, ప్రాచీన సాంస్కృతిక సంగీత వేదాలకు పుట్టినిల్లుగా పేరుగాంచింది. ఇక మిగిలింది ఈ ఆలయంలో ఉగ్ర నరసింహుడుగా అవతారం ఎత్తిన పాత నరసింహస్వామి ఆలయం. ఇదే పాత నరసింహస్వామి ఆలయం. ఈ ఆలయంలో నరసింహస్వామిని పటా నరసింహస్వామి అని పిలుస్తారు. ఈ ఆలయ ప్రాంగణంలో నరసింహస్వామి రెండు విగ్రహాలు విభిన్న రూపాల్లో మనకు దర్శనమిస్తాయి. ఒకటి యోగానంద నరసింహస్వామిగా, ఈ ఆలయంలో ఉగ్ర నరసింహస్వామిగా దర్శనమిస్తారు. మనం ఏ క్షేత్రానికి వెళ్ళినా లక్ష్మీ నరసింహస్వామిని ఇంత అద్భుతంగా దర్శనమైతే చేసుకోలేము. సజీవంగా ఉన్నట్టు అనిపిస్తాయి. యోగానంద లక్ష్మీ నరసింహస్వామి కానీ, ఉగ్ర నరసింహుడే కానీ, మరి బ్రహ్మ యొక్క విగ్రహ రూపమే కానీ, యమధర్మరాజుయే కానీ చాలా అద్భుతంగా సజీవంగా ఉన్నట్టు అనిపిస్తుంది ఇక్కడ ఆలయాలలో. ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శించుకుంటే మీరే అంటారు, దేవతామూర్తుల విగ్రహాలు మరెక్కడా లేని విధంగా సజీవంగా ఉన్నట్టు అనిపిస్తున్నాయి. చాలా ప్రశాంతంగా ఉంది ఈ ఆలయం అని. ఈ ఆలయానికి చాలా మంది భక్తులు వేములవాడకు వచ్చిన వారు ఒకే రూట్లో మూడు ధర్మక్షేత్రాలు ఉంటాయి కాబట్టి ఒకటి వేములవాడ మరియు కొండగట్టు, ధర్మపురి క్షేత్రం, ఈ మూడు క్షేత్రాలు దర్శించుకొని వెళ్తారు భక్తులు. చాలా అద్భుతంగా ఒకే రూట్లో మూడు క్షేత్రాలు ఉండడం, ఒకే వరుసలో మూడు పుణ్యక్షేత్రాలు ఒకే రోజు దర్శించుకుంటే చాలా పుణ్యం కలుగుతుందని భక్తులు చెప్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.